హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా అయితే జమ అవుతున్నాయి. అంటే ఈ జిల్లాల వరకే మొదటగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరెవరి ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు అంటే ఇంకా జమ కాని వారు ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. మొదటగా ఏ బ్యాంకులకు అనేది కూడా ఈ డబ్బులు జమ చేయనున్నారు, జిల్లాల వారీగా పడతాయి అంటున్నాం కదా, ఏ జిల్లాలకి మొదటగా ఈ డబ్బులు అనేది కూడా వేస్తున్నారు, అలాగే పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు జిల్లాల వారీగా అయితే జమ చేస్తున్నారు. ఇంకా జమ కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అర్హుల జాబితాలో మీ పేరుందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఖాతాలకు అయితే జమ అయ్యాయి. చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా జమ అయిపోయాయి. ఒకవేళ ఏమైనా మీకు పడినట్లయితే అర్హత ఉండి కూడా ఈ డబ్బులు అనేది కూడా మీకు పొందనట్లయితే వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే అలా అప్డేట్ అనేది చేసుకున్న వెంటనే కూడా మీ ఖాతాలో నేరుగా అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా ఖాతాలో అయితే జమ అయిపోతాయి.